Friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ kids wear collection అయితే చూపిస్తానండి. ఇందులో మిక్స్ అయితే ఉన్నాయి కలెక్షన్ అనేది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. చాలా రోజులు అయింది కదా వీడియో అప్డేట్ ఏమి ఇవ్వకుండా. సో కొంచెం పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి మమ్మీ వాళ్ళ ఇంటికి రావడానికి కొంచెం అవన్నీ సర్దేసుకోవడం లేట్ అయిపోయింది, అందుకోసము. సో ఇప్పటి నుంచి మీకు కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తాయి. అండ్ అందరి పార్సల్స్ అయితే డిస్పాచ్ అయితే అయిపోయినాయి. ఎవరికైనా రాకపోతే వాళ్ళు ఒకసారి నాకు వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మీకు ఈ విధంగా మీకు షైనింగ్ అనేది కనపడుతుంది కదండి. ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఇన్నర్ లేయర్ కాటన్స్ అవన్నీ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేప్పటికి సైజు ట్వంటీ సైజ్ అండి. అంటే మీకు హ్యాపీగా ఫోర్ ఇయర్స్ పాపకి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది ఫ్రాక్ అనేది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మీరు కిడ్స్ వేర్ కలెక్షన్లో షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే మీకు న్యూ బార్న్కి అండి. జస్ట్ న్యూ బార్న్కి చాలా సూపర్ ఉంది, సింప్లీ సూపర్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే మీకు ఈ విధంగా అండి, చాలా సూపర్ ఉంది. సో ఇది అయితే సైజ్ మీకు చూపిస్తాను. ఎయిటీన్ సైజ్ ఉందండి. అంటే మీకు హ్యాపీగా టూ ఇయర్స్ పాపకి అయితే బాగా సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే పెట్టేస్తున్నానండి. ఫాస్ట్గా బుకింగ్. ఇంతకుముందు ఫోర్ ఫిఫ్టీ పెట్టింది ప్రోడక్ట్, ఇప్పుడు జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది జంప్ సూట్ అండి. కిడ్స్కి చాలా సూపర్ ఉంది ఇది కూడా మీకు. ఇదిగోండి, ఈ టైప్లో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. కలర్ అయితే ఎగ్జాక్ట్లీ పడుతుందండి మీకు. ఇది టూ అని ఉంది, బట్ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. నెక్స్ట్ అయితే మీకు ఇంతకుముందు చూపించిన సేమ్ పీస్లో సిక్స్టీన్ సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉందండి, మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా సూపర్ ఉన్నాయి. సో క్వాలిటీ కూడా చాలా అవసరం ఉందండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. ఇదైతే సిక్స్టీన్ సైజ్ అండి, ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ చూ నెక్స్ట్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్ అండి. సైజ్ అయితే ఎయిటీన్ సైజ్, ఎయిటీన్ సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే టోటల్లీ వెస్ట్రన్ వేర్ అండి, చాలా సూపర్. అవన్నీ బాక్స్ ఐటమ్స్ నేను మీకు క్లియర్గా చూపిద్దామని ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా ఎయిటీన్ సైజ్ అండి. ఇదైతే జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే స్కర్ట్ అండి. ఇది హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు డిజిటల్ లాగా చాలా సూపర్ ఉంది, ఓకేనా? దీని మీదకి అయితే టాప్ అయితే వచ్చిందండి. ఇది టాప్ ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్లో టాప్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి. కిడ్స్కి కంఫర్ట్గా కూడా ఉంటుంది, చాలా సూపర్ క్లాసీగా కూడా ఉంటుంది. సైజ్ అయితే మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అండి సైజ్ అయితే. ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు.
జస్ట్ ట్వంటీ ఫోర్ సైజ్ అండి ఇది. ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు చాలా సూపర్ ఉందండి. ఇది అయితే మీకు ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఉన్న సిక్స్ ఇయర్స్ పాప దాకా హ్యాపీగా వస్తుంది. ట్వంటీ ఫోర్ సైజ్ ఉంది, బట్ మీకు సిక్స్ ఇయర్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. అయినా మీరు ఫైవ్ టు సిక్స్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి. జస్ట్ దీనికి ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. చాలా ఆఫర్ ప్రైజెస్ అండి. ఇది బెస్ట్ ప్రైస్ అండి. ఇది అయితే అస్సలు మిస్ చేసుకోదండి ప్రోడక్ట్ అయితే. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ అయితే మీకు ఈ విధంగా ఇలా ఇలా మంచి వెస్ట్రన్ వేర్ అండి. ప్యాటర్న్ అయితే ఈ విధంగా లుకింగ్ అయితే ఉంటుంది. చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఇదైతే మీకు చిన్నగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ వెస్ట్రన్ వేర్. సైజ్ అయితే సిక్స్టీన్ అండి. సిక్స్టీన్ సైజ్ అంటే మీకు వన్ ఇయర్కి అయితే సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అయితే క్యారీ చేయొచ్చు అండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ ఆఫర్ ప్రైస్ అండి ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఓనర్లే మంచి వెస్ట్రన్ వేర్లో షార్ట్ అండి. జీన్స్ షార్ట్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది ప్యాటర్న్ అనేది. చాలా సూపర్ సైజ్ కో సైజ్ మే ఈ విధంగా అయితే ఉంది. చాలా సూపర్. ఇది అయితే సైజు సిక్స్టీన్ అండి. Sixteen eighteen twenty three sizes అయితే ఉన్నాయండి. Same pieces same same pieces three sizes ఉన్నాయి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా? ట్వంటీ సైజ్ కూడా available. Sixteen eighteen twenty three pieces ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా అండి. మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ ప్రోడక్టే ఇప్పుడు ఉందండి. ఓకేనా? ఎగ్జాక్ట్లీ కలర్ కాంబినేషన్ కూడా పడుతున్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకో. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది కూడా వెస్ట్రన్ వేర్ అండి. చాలా చాలా సూపర్ ఉంది. మంచి క్లాసీగా ఉంది. ఇదైతే జీన్స్ ప్యాంట్ అండి. ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఇలా ఇలా అయితే బెల్ట్ మోడల్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే మీకు షోల్డర్ లాగా ఈ విధంగా ఉంది. చాలా సూపర్ ఉందండి. మంచి క్లాసిక్ అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కదా చాలా సూపర్ ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ ఆఫర్ ప్రైస్ అండి త్రీ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే మీకు సిక్స్టీన్ సైజ్ అండి. సిక్స్ టూ పీసెస్ అయితే ఉన్నాయి. సేమ్ పీసెస్ టూ ఉన్నాయండి. ఇది సైజ్ చెప్తాను. ఎయిటీన్ ఉన్నాయండి. Eighteen size sixteen size two pieces ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. సో ఇంతకుముందు చూపించిన పీస్ అండి. సేమ్ పీస్లో సైజ్ అయితే సిక్స్టీన్ ఉందండి. Sixteen eighteen two pieces ఉన్నాయి ఇందులో. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకో. అండ్ నెక్స్ట్ ఇంతకుముందు సిక్స్టీన్ ఎయిటీన్ చూపించాను కదా, కలర్ ఇది అయితే ట్వంటీ సైజ్లో కూడా available western wear. Screen shot తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా చాలా సూపర్ ఉన్నాయండి. మంచి వెస్ట్రన్ వేరు. ఓకేనా? ఇదైతే ట్వంటీ సైజ్ అండి. సైజ్ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ మీకు క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే మీకు కూడా ఈజీగా అవుతుంది స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ. ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే ఈ విధంగా అండి. చాలా సూపర్. ఇది కూడా మీకు ఇలా హ్యాండ్ చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది వెస్ట్రన్ వేర్లో. చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే సిక్స్టీన్ అండి. ఇందులో కూడా సేమ్ పీసెస్ టూ సైజెస్ ఉన్నాయి. నేను ఇంకో సైజ్ కూడా చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చండి. చాలా సూపర్ ఉంది.
ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే కాటన్ ఫ్రాక్ అండి. కాటన్ ఫ్రాక్ అయితే చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే ఎయిటీన్ సైజ్లో అయితే ఉంది. బట్ మీరు వన్ ఇయర్కి అయితే తీసుకోండి, చాలా బాగా సెట్ అవుతుంది. ఇంకోటి నేను ఇంతకుముందు చూపించాను కదా ఫ్రెండ్, సేమ్ పీసు సిక్స్టీన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంతకుముందు చూపించిన పీసెస్ ఇది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూపిస్తాను. ఈ మోడల్లో కూడా టూ సైజెస్ ఉన్నాయండి. ఒకటి సిక్స్టీను, ఇంకోటి సైజ్ అయితే చూపిస్తాను నేను. ఇదిగోండి, ఈ విధంగా చాలా చాలా సూపర్ ఉందండి. మంచి western wear, classic and colour combination కూడా చాలా సూపర్ ఉన్నాయి. సైజ్ అయితే సిక్స్టీన్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉన్నాయి మోడల్ కూడా. ఓకేనా? ఇదైతే మీకు ట్వంటీ ఫోర్ సైజ్ అండి. కాటన్ ఫ్రాక్లు అయితే ఈ విధంగా మీకు ఫ్యాబ్రిక్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను. అండ్ వర్క్ కూడా చూడండి, ఈ విధంగా అయితే కడ్దానా వర్క్ అండ్ నెక్ దగ్గర కూడా ఈ విధంగా. ఇదైతే హ్యాండ్స్ అండి. అండ్ ఇదైతే ఇప్పటికీ దుపట్టా అండి. చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే మీకు ట్వంటీ ఫోర్ అన్నీ ఉంది. బట్ మీకు ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఉన్న వాళ్ళకైతే వేర్ చేయండి, చాలా సూపర్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు జంప్ సూట్ అండి, ఇంకోటి మోడల్. ఇదైతే సైజ్ అనేది సిక్స్టీన్ అండి. ఇదైతే వన్ ఇయర్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే వన్ అండి ఇది. ఓకేనా? జస్ట్ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇది కూడా ఫ్రాక్ అండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. డైలీ వేర్కి అండి, కిడ్స్కి చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇది సైజ్ అయితే మీకు సిక్స్టీన్ అని ఉందండి. అంటే వన్ ఇయర్ దాకా happy one to one and half year దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. జస్ట్ వన్ ఫిఫ్టీ అండి ఇది. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా ఉంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుంది కిడ్స్కి అండి. న్యూ వన్స్ అండి, అంటే వన్ ఇయర్ దాకా హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. ఇది కూడా మీకు ఈ విధంగా ఇంతకుముందు చూపించిన పీసెస్ అండి. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా? వన్ ఫిఫ్టీ అండి, జస్ట్ వన్ ఫిఫ్టీ, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది న్యూ బార్న్స్కి అండి. అండ్ నెక్స్ట్ అయితే బాయ్కి అండి. ఇది త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్, త్రీ ఇయర్స్ బాయ్కి అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫుల్ స్లీవ్ అయితే ఫ్యాబ్రిక్ అనేది మీకు మంచి స్ట్రెచబుల్ లాగా అయితే ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి, ఇది కూడా జీన్స్ మోడల్లో ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా సూపర్ ఉంది వెస్టర్న్. ఓకేనా? అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయండి. సిక్స్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ఉన్నాయండి సైజెస్ ఇందులో. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి, ఇది కూడా మీకు మంచి వెస్ట్రన్ వేరు ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఇదైతే కొంచెము డార్క్ లాగా వచ్చిందండి ప్యాంట్ అనేది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇది కొంచెం మిస్ మ్యాచ్ లాగా ఉంది. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, లేదంటే లీవ్ it. అందుకోసం దీని ప్రైస్ వచ్చేప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇది కూడా బ్లాక్ అండి. చాలా సూపర్ ఉంది బ్లాక్ కూడా, ఎక్సలెంట్ అండి. ఓకేనా? ఈ విధంగా హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుంది న్యూ బార్న్కి. ఎక్సలెంట్. దీని మీద ప్రైస్ ట్యాగ్ చూడండి. మీరు మాల్స్లో తీసుకుంటే ఫోర్ నైంటీ నైన్ పడుతుంది ఇది. క్వాలిటీ అయితే చాలా సూపర్. బట్ మన దగ్గర మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఈ విధంగా మంచి వెస్ట్రన్ వేర్ అండి. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇది దీనికి అట్లాగైతే ఇదే విధంగా ఉంటుంది. లుకింగ్ అయితే ఆసమ్ అండి. సైజ్ అయితే మీకు ఎయిటీన్ సైజ్ అనే ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి. ఇదైతే కొంచెం బిగ్ సైజ్ అండి. ట్వంటీ సైజ్లో అయితే అవైలబుల్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా ఆఫర్ ప్రైజెస్ అండి. నిజంగా చెప్తున్నాను. క్యాట్లాగ్ విత్ బాక్స్ ఐటమ్ అండి. క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్ అండి రియల్లీ. అండ్ నెక్స్ట్ అయితే ఇదైతే టీ షర్ట్ అనేది సపరేట్ వచ్చేస్తుందండి. దీని మీదకి కోటు. సైజ్ అయితే ట్వంటీ సైజ్ అండి. అంటే త్రీ ఇయర్స్ బేబీకి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. బట్ క్లాసీగా సింపుల్గా ఉంటుందండి. కిడ్స్కి వేర్ చేసినా కానీ సింపుల్గా అండ్ క్లాసీగా ఉంటుంది. దీని మీదకి బెల్ట్ అయితే ఈ విధంగా. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ దీనికి కాస్ట్ ఇప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇది అయితే న్యూ బోర్న్ బాయ్కే అండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ వన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. న్యూ బార్న్ అండి. ఇదిగోండి, దీని మీద ప్రైస్ ట్యాగ్ చూడండి, ఫోర్ ఫిఫ్టీ ఉంది. బట్ మన దగ్గర అయితే మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా సేమ్ పీసు, ఈ ప్యాటర్న్ కూడా అవ్వాలి. న్యూ బార్న్ బాయ్కి అండి. ఇప్పుడు చూపించిన two pieces just one ninety nine అండి. ఓకేనా? ఫాస్ట్గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి అయితే మీకు థర్టీ సైజ్ బా. నెక్స్ట్ అయితే మీకు మంచి వెస్ట్రన్ వేర్లో ఇలా కోట్ మోడల్ జీన్స్ అయితే థర్టీ సైజ్ అండి. ప్యాటర్న్ థర్టీ సైజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా జీన్స్ ప్యాంట్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? జస్ట్ ఫోర్ ఫిఫ్టీ, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. థర్టీ సైజ్ అంటే ఎయిట్ ఇయర్స్ పాపకి హ్యాపీగా సెట్ అవుతుందండి. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఫ్రాక్. ఇది కూడా మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ టూ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఇదైతే మీకు మంచి నావీ బ్లూ కలర్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా మిక్స్లో, ఆ విధంగా వచ్చేసి. హ్యాండ్స్ అయితే ఇదే విధంగా ఎల్ సైజ్ అండి. ఇది సైడ్ కట్ అయితే వచ్చేస్తుంది. డ్రెస్ అనేది సైడ్ కట్ అండి. టోటల్లీ లెంత్ చూపించడానికి ఈ విధంగా ఇదైతే కింద బార్డర్ అయితే వచ్చేస్తుంది, సైడ్ కట్ అండి. దీని మీదకి దుపట్టా అనేది మీకు షిఫాన్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. దీని మీదకి ఇలా లేస్ కూడా వచ్చేస్తుందండి. ఓకేనా. అండ్ దీని మీదకి ఫ్యాంట్ అండి. ఫ్యాంట్కి ఇక్కడ ఇక్కడ ఈ విధంగా వర్క్ కూడా వచ్చేస్తుందండి ప్యాంట్కి. ఓకేనా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చండి. జస్ట్ దీనికోసం ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ప్రైస్ అండి. ఇది స్ట్రెచబుల్ది, మీకు మంచి హెవీ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ అండి. ఓకేనా. నెక్స్ట్ ఇదైతే మీకు ఇదిగోండి, ఇదైతే మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ మీద క్రేప్ మీద కలంకారీ లాగా వచ్చేస్తుంది. బట్ ఈ విధంగా దీని మీదకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే జార్జెట్ది అయితే వచ్చేస్తుంది. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉందండి. జార్జెట్ది ఫుల్ హ్యాండ్స్ అండ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది నెట్టెడ్ది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. దీని అవుట్లుక్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో కానీ బట్ ఈ విధంగా ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం చూపించడం, ఎందుకంటే ట్రైపాడ్ లైట్ అనేది లేదండి. ఒరిజినల్ మీకు చూపిస్తున్నది. ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే మీకు థర్టీ ఎయిట్ సైజ్ అండి. థర్టీ ఎయిట్ సైజ్ అయితే ఉంది. ఓకేనా. ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది కూడా మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ది లెహంగా అండి. అండ్ దీని మీదకి టాప్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే ట్వంటీ ఫోర్ ఉందండి. చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇది దుపట్టా అండి. దుపట్టా వన్ పీస్ మాత్రమే ఉంది. ఇదిగోండి దుపట్టా అయితే ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ టోటల్ ఇదే విధంగా. ఇదంతా వీవింగ్ అండి. మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను కదా వీవింగ్ ఈ విధంగా. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి దుపట్టా అయితే. షిప్పింగ్ మాత్రం అడిషన్ ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇదైతే మీకు ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు చాలా సూపర్ ఉందండి. వర్క్ కూడా ఎక్సలెంట్ అండి. ఓకేనా. నాకు నాకు చూడ పక్కన ఇదైతే ఘేరా అయితే వచ్చేస్తుందండి టోటల్లీ క్రషింగ్ టైప్లో. అండ్ ఈ విధంగా బాడీ పార్ట్ అయితే ఇదే విధంగా చాలా చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే మీకు ట్వంటీ ఫోర్ సైజ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెట్టానండి, ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. మీకు అవుట్లుక్ కనపడుతుందో లేదో బట్ మ్యాక్సిమం ట్రై చేస్తానండి చూపించడానికి, ఎందుకంటే ట్రైపాడ్ లైట్ అనేది లేదు. సో అందుకోసం ఇలా మొబైల్ పెట్టి తీస్తున్నాను వీడియో అనేది. వీడియో తీయడానికి కూడా కొంచెం డిలే అయితే ఇందుకోసం అయింది. సో అప్డేట్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి ఏదైనా అని మీకు ఎట్లయినా సరే వీడియో పెడదామని ఈ వీడియో అనేది తీస్తున్నాను ఇలా.
ఓకేనా? ఒక టూ డేస్ అండి, మళ్ళీ కంటిన్యూస్గా నార్మల్ లాగా వస్తుంది వీడియో అనేది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉంది. నెక్ ప్యాటర్న్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. వర్క్ కూడా మీకు హెవీ జర్దోసి జర్కన్ స్టోన్ కర్దానా అయితే వచ్చేస్తుంది. ఇదంతా సీక్వెన్స్ అయితే వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇది టాప్ అండి. ఇదైతే మీకు ఇదిగోండి ఈ విధంగా టాప్ అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇంత బార్డర్ కూడా ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే క్రషింగ్లో అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇదైతే నైట్ డ్రెస్ అండి. థర్టీ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ బేబీకి అండి. సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్ అంటే త్రీ బై ఫోర్త్ లాగా షార్ట్ లాగా వచ్చేస్తుంది ప్యాంట్ అనేది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
చూద్దాము.
అండ్ సేమ్ ప్యాటర్న్ ఇది ఇదిగోండి. దీనికి క్యాట్లాగ్ అయితే ప్యాంట్ అనేది చూపిస్తాను. దీనికి ప్యాంట్ అయితే ఇలా మెరూన్ కలర్. ఓకేనా? ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ ఇచ్చి వాట్సాప్ అయితే. ఇది కూడా మీకు థర్టీ సైజ్లో ఉందండి. నెక్స్ట్ ఇంకోటి అయితే టీ షర్ట్ అండి. జస్ట్ టీ షర్ట్ ఇది. ఓకేనా? ఈ విధంగా అయితే వచ్చేస్తుంది టీ షర్ట్ అయితే మోడల్ చాలా సూపర్ ఉంది. సెవెంటీ సైజ్ అండి ఇది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇది అయితే మీకు జస్ట్ వన్ థర్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్లు పెట్టండి ఇది అయితే మీకు. నెక్స్ట్ ఇందులోనే కలర్ సెవెంటీ సెంటీమీటర్లో ఈ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ వన్ థర్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అండి. ఓకేనా? ఇది కూడా ఇంతకుముందు సేల్ చేసింది, బట్ ఇవి స్టాక్ అనేది ఉండిపోయింది, నేను చూసుకోలేదు, అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఓకేనా? సైజ్ అయితే డిఫరెంట్ అండి. ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ సైజ్ చూపించాను, ఇప్పుడైతే మీకు థర్టీ టూ సైజ్ అండి. మంచి క్లాసీగా అయితే ఉంటుంది, చాలా సూపర్ ఉంది. ప్యాంట్ అయితే క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇవన్నీ రియల్లీ చెప్తున్నాను బాక్స్ ఐటమ్ పీసెస్ అండి. మీకు వీడియోలో చూపించడానికి నేను ఇలా సపరేట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓకే, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ అయితే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే థర్టీ టూ. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది కూడా మీకు మంచి వెస్టర్న్ వేర్ అండి. సైజ్ అయితే థర్టీ ఫోర్ అని ఉంది. ఇదిగోండి, ఇదైతే సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చేసింది. ఈ విధంగా క్రషింగ్, దీని మీద ఫ్యాంట్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. రియల్లీ చెప్తున్నాను, చాలా సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే. అండ్ ఇదిగోండి ఈ టైప్లో మీకు ఎక్సలెంట్ అండి, క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ పీసు. ఇదైతే మీకు ట్వంటీ టూ సైజ్లో అయితే అవైలబుల్. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంది. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. అంటే మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్ దాకా అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇవి కూడా చాలా మంది అడిగానండి, రీస్టాక్ చేస్తే చెప్పండి మేడం అని. ఇక్కడ ట్వంటీ సిక్స్ సైజ్ ఒకటి అయితే ఉండిపోయింది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ట్వంటీ సిక్స్ అండి, ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, జస్ట్ మంచి ఆఫర్ ప్రైజెస్ అండి. ఇదిగోండి ఇంతకుముందు చూపించాను కదా సైజు ట్వంటీ, ఇంతకుముందు ఎయిటీన్ చూపించాను, ఇదైతే ట్వంటీ సైజులో అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు అండి. సో చూపించిన పీసెస్ కాబట్టి సైజెస్ అనేది డిఫరెంట్ అండి. ఇది కూడా మీకు సైజ్ చెప్పిస్తాను.
ఎయిటీన్ సైజ్ అండి. ఇంతకుముందు సిక్స్టీన్, ఇది ఎయిటీన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఫోర్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇంకోటి కోట్ మోడల్లో ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజ్ అయితే మీకు ఎయిటీన్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు క్లియర్గా ఓపెన్ చేశాను కదండి, అందులోనే మీకు సైజెస్ అండి. అండ్ ఇంతకుముందు ఓపెన్ చేసిన పీసు స్కై బ్లూ ఓపెన్ చేసాం కదా, ట్వంటీ ఎయిట్ సైజ్లో ఈ పీస్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ట్వంటీ ఎయిట్ సైజ్ అండి ఇది. ఇది కూడా మిడ్డీ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది మిడ్డీ అనేది క్రషింగ్ టైప్లో. సైజ్ అనేది ట్వంటీ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా ఫాస్ట్ బుకింగ్ చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉన్నాయండి. ఇంకోటి ఈ ప్యాటర్న్ అండి, చాలా సూపర్ ఉంది. ఇంతకుముందు అడిగే సోల్డ్ చెప్పాను, బట్ సైజ్ అయితే ట్వంటీ సైజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఇంతకుముందు చూపించిన పీస్లో కలర్ ఆప్షన్ అనేది డిఫరెంట్ అండి. బట్ రియల్లీ చెప్తున్నాను, కలర్ అయితే కాంబినేషన్ చాలా అట్రాక్టివ్గా ఉంది, సూపర్ ఉందండి. ఎయిటీన్ సైజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇంతకుముందు చూపించిన పీసే అండి, సేమ్ సైజ్ అనేది సిక్స్టీన్. ఇంతకుముందు ఎయిటీన్ చూపించాను, ఇప్పుడు సిక్స్టీన్ సైజ్. రిపీటెడ్ పీసెస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూపించానండి. ఇదిగోండి ఇంకోటి సైజు ట్వంటీ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. Sixteen, eighteen, twenty three pieces అయితే ఉన్నాయండి ఇందులో. మంచి వెస్ట్రన్ వేర్ అండి. ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఫ్యాబ్రిక్ అని. క్వాలిటీ కూడా చాలా సూపర్ అండి. ఇది కూడా మీకు మంచి ఆఫర్ ప్రైజెస్లో ఇస్తున్నానండి. ఓకేనా వాళ్ళు బై చేయండి. సైజ్ అయితే థర్టీ సిక్స్ అండి. ఈ విధంగా మంచి చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీకు బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చేస్తుంది. ఎక్సలెంట్ అండి పీస్ అయితే. ఓకేనా? ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. లాంగ్ ఫ్రాక్ అండి. నేను కూర్చుని చూపించడంతో మీకు సరిగ్గా దీని లెంత్ అండ్ సరిగ్గా మీకు కనపడం లేదు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉంది. ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి. నెక్స్ట్ వీడియోకి గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనండి.